Hi, welcome back to Nageshwari vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు చెప్పినట్టే వీక్లీ 3 లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. డైలీ అయితే షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు వినాయక చవితి సంబరాలు కాబట్టి అవి పెడుతున్నాను. అండ్ ఇంకా తర్వాత సమ్మర్లోనేనమాట ఇది కూడా సోమశిల వెళ్తున్నాం అందరం కలిసి ఫ్యామిలీతో అన్నమాట. ఆ వ్లాగ్ మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి సమ్మర్లో వ్లాగ్స్, మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. అండ్ somasila journey అనమాట. ఇక చూడండి, గుడి మాత్రం చాలా బాగుంది. నాకైతే ఆ పాత గుడి నచ్చింది, ఆ లొకేషన్ చుట్టూ కానీ పెద్దగా ఏం అనిపించలేదు. ఫొటోస్ వాటికి, షూటింగ్స్, వెడ్డింగ్ షూటింగ్స్కి అట్లా బాగుంటుంది. మ్యారేజ్ షూట్, వెడ్డింగ్ షూట్స్కు చాలా బాగుంటుంది ఆ లొకేషన్. చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మేము కూడా అక్కడ పంతులు గారు తెలిసిన వాళ్ళే ఉన్నారు మా అబ్బాయి లక్లో, అందుకే మేము కూడా అర్చన చేయించుకున్నాం. అండ్ లింగ దర్శనం కూడా చేయించారనమాట. చాలా బాగా జరిగింది మాకైతే పూజ. చూడండి, మా ఫ్యామిలీస్ అందరం వెళ్ళామన్నమాట. మా పిల్లలు, నేను, మా ఆడపడుచు, మా ఆడపడుచు కూతుర్లు, మా అక్క, మా అక్క కూతురు అందరు అలా వెళ్ళామన్నమాట. వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫుడ్ కూడా ఇంటి నుంచే <laughs> తీసుకెళ్ళామన్నమాట. అందుకే పెద్ద ప్రాబ్లం అవ్వలేదు ఫుడ్ విషయంలో. దర్శనం చూడండి మాది.
కదా. ఓం శ్రీమాన్ సాయిమనోగోత్రోద్భవస్యాం.
వాళ్ళది వేరే, వాళ్ళ ముగ్గురు ఒక గోత్రం, మేము
పర్లేదు, మీరు అంటుంటే కదా, ముందు నుంచి వచ్చింది
వాళ్ళది శివనాగరి.
ఎట్లయితే ఎట్లా చెప్పు, మీ కూడా చెప్పు.
శాఖనోళ్ళ గోత్రం.
సాగరగోత్రోద్భవస్యాం. మీ నాయన పేరు, నాయన పేరు
పుల్లారెడ్డి. పుల్లారెడ్డి.
పుల్లారనామధేశ్యాం.
మంజుల.
మంజులా నామ్నీం శ్వేతానామధేశ్యాం.
శ్వేత. వెంకటేశ్వర రెడ్డి. వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వరనామధేశ్యాం.
నాగిరెడ్డి.
గాయత్రీరామధేశ్యాం.
అరుణ.
అరుణారామధేశ్యాం.
శివదీపక్ రెడ్డి.
శివదీపకనామధేశ్యాం.
వైష్ణవి.
వైష్ణవీరామధేశ్యాం. అయిపోయిందా? అందరూ అయిపోయింది కదా. మమ అనుకోండి, మమ
మమ ఏదునోళ్ళ మాది.
చెప్పు.
ఏదునోళ్ళ గోత్రం.
ఎదురోళ్ళ ఎదురోళ్ళ ఏదురోళ్ళ గోత్రం భవశ్యాం.
ఏదునోళ్ళ గోత్రం. జంగిరెడ్డి. జంగిరెడ్డి.
జంగిరెడ్డిరామధేశ్యాం.
రాధమ్మ.
ఆరమ్మానామధేశ్యాం.
లక్ష్మీకాంత్ రెడ్డి.
లక్ష్మీకాంతనామధేశ్యాం.
నాగేశ్వరి.
నాగేశ్వరనామధేశ్యాం.
సాయి మనోజ్. సాయి మోక్షిత్.
సాయిమనోనామధేశ్యాం. మోక్షితామధేశ్యాం. మమ అనుకోండి.
మమ.
సహకుటుంబస్యానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం శ్రీలలితాసమేతస్య సోమేశ్వర స్వామి అభిషేకం అహం కరిష్యే. రుద్రండి. ఓం నమస్తు మనసో నమ శివాయ అనుకుంటా రుద్రండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలకాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సౌరాష్ట్రసోమనాథం చ శ్రీశైల మల్లికార్జునం ఉజ్జయినీం మహంకాళం ఓంకారం పురేశ్వరం పారల్యం వైద్యనాథం చ డాకిన్యం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావరే వారణాసం చ విశ్వేశ్వరం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం కృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాప్త పఠేన్నరః సప్తజన్మ కృతం పాపం స్వరణేన వినశ్యతి. వదలండి. స్వరణేన నశ్యతి. త్రిదళం త్రిగుణాకారం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రస్య అచ్ఛిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపోభ్య ఏకబిల్వం శివార్పణం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం ఓం అఘోరేభ్యో గడ్డ చిన్న గడ్డ. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరవేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే ఆసురుద్రరూపేభ్యః. హర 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 మహాదేవ శంభో శంకర. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మో మే అస్తు సదాశివోం.
ఇంకోటి ఉంది.
బయట అమ్మవారు కాడు చాలు వదిలేదు, బాబు బయట కొట్టుకుని అమ్మవారు కాడు.
దా. ఒక వారం చెరువు వారం తీసుకో. పాదూరకం పావనం శుభం పూర్వం. దా. మీ మమ్మీ ఎవరు?
ఏమో.
అవునా? దమ్మ.
ఇంకా దర్శనం అయితే
దా.
పక్కల చిన్నమ్మ మేము
కంప్లీట్ అవుతుంది. మేమైతే ప్రసాదాలు తీసుకుంటున్నాం అనమాట.
నాయకుడు భార్యవా?
అక్కడ ఇంకా పరిచయాలు జరుగుతున్నాయి అన్నమాట. పలానా మీరెవరు మీరెవరు అని అయ్యగారు అడుగుతున్నారు, మేము చెప్తున్నాం.
బస్సు వస్తుందా?
ఫస్ట్ టీచర్ అంట తను, మరి కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల పంతులుగా జాయిన్ అయ్యారు.
ఇక్కడ ఆటో పోతుందా?
అండ్ ఇక్కడ కూడా 9 లింగాలు ఉన్నాయన్నమాట. బాగుంది లోపల, చాలా బాగుంది, చాలా కూల్గా ఉందన్నమాట. సారీ, చాలా కూల్గా ఉంది వాతావరణం, చాలా బాగుంది. బయట లొకేషన్ మాత్రం చెప్పాను కదా, వెడ్డింగ్ షూట్స్కి మాత్రం చాలా బాగుంటుంది. ఈ వచ్చిపోయే వాళ్ళు కూడా 9 లింగాల దర్శనాలు కూడా చేసేసుకుంటున్నారు. వాయులింగం అని ఇంకా ఏవేవో లింగాల పేర్లు ఉన్నాయి, చూడలేదన్నమాట. దర్శనం మాత్రం కంప్లీట్ చేసేసుకున్నాం. ఉద్భవలింగం అని, వాయులింగం అని చాలా పేర్లు ఉన్నాయన్నమాట. ఇంకా మేము గుడి ఎగ్జిట్ అవుతున్నాం. ఎగ్జిట్ అయ్యి అమ్మవారి టెంపుల్ ఉంది పక్కనే, అక్కడ కూడా దర్శనం చేసుకుంటున్నాం. చూడండి లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. బయట భలే ప్రశాంతంగా ఉందన్నమాట. తులసి అమ్మవారు అండ్ ఇక్కడ కూడా అమ్మవారు అన్నమాట. అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకొని మేము మెల్లిగా మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసుకుందాం అనేసి వెళ్ళాం. అక్కడ బెగ్గర్స్ చాలా తక్కువ, ఎక్కడ ఏ గుళ్ళో చూసినా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటారు బెగ్గర్స్, ఇక్కడ చాలా తక్కువ కనిపించారు. నేనైతే ఇంకా ఫొటోస్ అయితే అందరం పడము, వీడియో తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకుందామని వీడియో తీసానన్నమాట. అక్కడ వీడియో అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, ఫోటో ఫుల్ ఫోటో అనేసి. ఇక్కడే వెడ్డింగ్ షూట్స్ ఈ లొకేషన్లో అవుతాయి వెడ్డింగ్ షూట్స్ అనేవి. చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయి ఇంకో అమ్మవారి దర్శనం మేము ఫుడ్ తినేద్దామని బయటికి వచ్చామన్నమాట కిందకి. చూడండి లొకేషన్ భలే ఉంది కదా. అప్పుడు పాతకాలం నాడు రాతి కట్టడాలు కదా, అలా ఎన్ని సంవత్సరాలైనా వందల సంవత్సరాలు వేల సంవత్సరాలైనా అవి అలాగే చెక్కు చెదరకుండా అయిపోయాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి somasila ఇక్కడ నదిలో వెళ్ళి దర్శనం చేసుకుంటారు కదా, అది అన్నమాట. ఇక్కడ బాగుంటుంది అది కూడా. మేము వెళ్ళలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది, బురద బురదగా ఉంది. మేము ఆ బోటింగ్ ప్రయాణాలు అలాంటివి ఏం చేయలేదు. ఇది ఎంట్రన్స్ అన్నమాట సోమశిల దర్శనానికి, దేవాలయ దర్శనానికి. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్లో ఇంకో టెంపుల్కి వెళ్ళాము. అది కూడా ఏదో నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ అవుతుందన్నమాట. ఎల్లుండి పెడతాను, ఓకేనా? అంతవరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.